నెల్లూరు నగరంలోని జెడ్పీ సమావేశ మందిరంలో శుక్రవారం జరిగిన సమావేశం ఎలాంటి వివాదాలు, గొడవలు లేకుండా ప్రశాంతంగా కొనసాగింది. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి జిల్లాలోని జెడ్పీటీసీలు, పలువురు ఎమ్మెల్యేలు, మండల అధ్యక్షులు పాల్గొన్నారు. ముఖ్యంగా అనంతసాగరం మండలం జెడ్పీటీసీ సభ్యులు రాపూరు వెంకట సుబ్బారెడ్డి మండలంలోని పలు సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా అమనిచిరువెల్ల పంచాయతీలోని ముఖ్యమైన సమస్య అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అమనిచిరువెళ్ల పంచాయతీలోని పంచాయతీ బిల్డింగ్ చాలా అధ్వాన్న పరిస్థితిలో ఉందని, వెంటనే మరమ్మతులు చేయవలసిన అవసరం ఉందని రాపూరు వెంకట సుబ్బారెడ్డి జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ప్రస్తుతం సచివాలయం చాలా చక్కగా కొత్తగా నిర్మించారని, ఈ పంచాయతీ బిల్డింగ్ ను అందులోకి మార్చవలసిన అవసరం ఉందన్నారు. అసలే వర్షాకాలం కావడంతో ఖచ్చితంగా పంచాయతీ బిల్డింగ్ దెబ్బతిని క్యాజువాలిటీ ప్రమాదంగా ఉందన్నారు. అధికారులు వెంటనే స్పందించి పంచాయతీ కార్యక్రమాలన్నీ నూతన సచివాలయంలో కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఉండే పంచాయతీ బిల్డింగ్ చాలా పురాతనమైనదని, ఏ నిమిషమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందన్నారు. కాబట్టి అధికారులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే పంచాయతీ బిల్డింగ్ ను నూతనంగా నిర్మించిన సచివాలయంలోకి మార్చాలని ఈ సందర్భంగా జెడ్పీటీసీ సభ్యులు రాపూరు వెంకట సుబ్బారెడ్డి జిల్లా అధికారుల దృష్టికి, మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో రాహుల్ వెంకట సుబ్బారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యేలు కావ్య కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, ఎమ్మెల్సీ కళ్యాణ్ చక్రవర్తి, జిల్లాలోని జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, ముఖ్యమైన నాయకులందరూ పాల్గొన్నారు.
చేకూరాలని వారి మృతికి సంతాప సూచకంగా ఈ సభ 2 నిమిషాల పాటు మౌనం. సామాన్యమైన కుటుంబంలో జన్మించి శ్రీ బాలచంద్రయ్య గారు 1983.
సార్, ఆ పంచాయతీ బిల్డింగు చాలా పురాతనమైంది. అది ఏ రోజైనా కొలాప్స్ అయిపోయే పరిస్థితి ఉంది. అక్కడ కొత్తగా సచివాలయం బిల్డింగు బాగా కట్టడం జరిగింది. దయవుంచి ఆ పంచాయతీ బిల్డింగ్ నుంచి ఆ సచివాలయం బిల్డింగ్లోకి సచివాలయాన్ని మార్చి ఆ పాత పంచాయతీ బిల్డింగ్ని త్వరితగతిన డెమాలిష్ చేయటం అనేది చాలా ముఖ్యంగా ఉంది సార్. ఈ వర్షాకాలాల్లో ఖచ్చితంగా అది కొలాప్స్ అవుతుంది. అది కొలాప్స్ అయితే మాత్రం క్యాజువాలిటీస్ అన్నీ వచ్చే ప్రమాదం ఉంది. కొంచెం దాన్ని సచివాలయం బిల్డింగ్ రెడీగా ఉంది, దాన్ని ఖాళీ చేసి పంచాయతీ బిల్డింగ్ని ఖాళీ చేసి సచివాలయం బిల్డింగ్లోకి మార్చగలిగి దాన్ని డెమాలిష్ చేసేదానికి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.